ఆచార్యుల వారు అనుశాసనిక పర్వంలో అంటాడు, ఒక మనిషి ఒక రోజు కార్యకలాపాన్ని ఎక్కడ పూర్తి చెయ్యాలి అంటే ప్రశంసావాక్కులు పలికి నిద్రపోవాలి అన్నాడు. ప్రశంసావాక్కు అంటే పొగడడం. ఎవరిని పొగడాలి అని అడిగారు. ఇక ఎవరినీ పొగడక్కర్లేదు. నిద్రపోయే ముందు ఒక్కసారి గోవుని జ్ఞాపకం తెచ్చుకొని, గోవు అందరికీ చేసేటటువంటి ఉపకారాన్ని జ్ఞాపకం తెచ్చుకొని, ఆవు చాలా గొప్పది అని పడుకుంటే చాలు, దేవతలందరూ సంతోషిస్తారు. మళ్ళీ నిద్ర లేచే ముందు గోవుల్ని ఒక్కసారి స్మరించి నిద్ర లేస్తే చాలు, ఆ రోజు మంగళప్రదంగా ఉంటుంది. తుల్యనామాని దేయాని త్రీని తుల్య ఫలాని చ సర్వకామ ఫలానీహ. గోవు యొక్క సేవ చేస్తే, గోవుకి ప్రదక్షిణం చేస్తే, గోవుకి గ్రాసం పెడితే, గోశాల ఉన్న చోట నిద్రపోతే.